హలో గురు, ఒక్కసారి ఇది చూడు. చాలా దారుణంగా మారిపోయిన రోడ్లను చూడు. ఎంతమంది, ఎన్ని వాహనాలు, ఎన్ని విధాలుగా ఇబ్బందులు పడుతున్నారో ఒక్కసారి చూడు గురు. ఎందుకు రోడ్లు ఇలా ఇంత దారుణంగా తయారవుతున్నాయి? ఎందుకు దీని గురించి ఎవరూ పట్టించుకోవట్లేదు? ఏ ప్రభుత్వం ఏది చేసినా చూస్తూ ఉన్నారే తప్ప ఒక్కడు కూడా ప్రశ్నించట్లేదు ఎందుకు ఇలా చేస్తున్నారని. ఏ, మనం ట్యాక్సీలు కట్టట్లేదా? నువ్వు కట్టట్లేదా? నువ్వు, నేను, మనమందరం కట్టిన రోడ్ ట్యాక్స్ డబ్బులంతా ఎక్కడికి పోతున్నాయి? ఎందుకు నువ్వు వీటి గురించి ప్రశ్నించట్లేదు? ఇంకా ఎన్ని రోజులు ఇలా నీలో నువ్వే వాడి పాలన సరిగ్గా లేదు, వీడి పరిపాలన సరిగ్గా లేదని ఇదే దారిలో మౌనంగా వెళ్ళిపోతావు? ముందు నువ్వు సరిగ్గా నిలబడు. నువ్వు నిలబడిన చోటు నుంచే ప్రశ్నించడం మొదలుపెట్టు. నేను ప్రశ్నించడం మొదలుపెట్టాను. మేము కట్టే రోడ్ ట్యాక్స్లు ఎక్కడికి పోతున్నాయని మా ఊరి తరపున నిరసన తెలిపాము. మండల కేంద్రమైన సి.బెళగల్కు కలెక్టర్ గారు వస్తున్నారని తెలిసి ఆయనకు వినతి పత్రం ఇవ్వడానికి వెళ్లాం. కానీ మేము వెళ్లే సమయానికి ఆయన అందుబాటులో లేరు. అయినా సరే ఈ వినతి పత్రాన్ని కలెక్టర్ గారికి చేర్చమని ఎంఆర్ఓ మేడం గారిని అడగ్గా ఒకసారి ఆర్ఎన్బి మేడం గారితో మాట్లాడమని చెప్పారు. అప్పుడు నేను, మేడం, మా ఊరి రోడ్డు చాలా ప్రమాదకరంగా మారింది, మాకు ఇమీడియట్లీగా రోడ్డు కావాలని కొన్ని ప్రశ్నలు ప్రశ్నించగా ఆవిడ చెప్పిన సమాధానం, సార్, మీ ఊరికి రోడ్డు శాంక్షన్ అయింది, 20 రోజుల్లోగా కంప్లీట్ చేస్తాం, మీరేం టెన్షన్ పడకండి అని చెప్పారు. కానీ 20 రోజులు కాదు కదా, నెల రోజులు కావస్తున్నా దీనిపై ఎలాంటి చర్య తీసుకోలేదు. అయినా సరే దీని గురించి పోరాటం మాత్రం ఆగదు. కానీ నా ఒక్కడితో అయ్యే పని కాదు, నా ఒక్కడి సమస్య అస్సలే కాదు. మీది, నాది, మనందరి సమస్య. పనికిరాని కబుర్లు చెప్పడం ఆపేసి పోరాటం మొదలుపెట్టు.